జానకి, రామలక్ష్మి ఇద్దరు కూడా ఇంటికి వస్తూ ఉంటారు. చారు నేను కేసు వాపస్ తీసుకోను కాక తీసుకోను అని చెప్తుంది. జానకి ఏడుస్తూ ఉంటుంది. అమ్మా ఏడవకమ్మా ఏడవకు, నాన్నకి ఏదో విధంగా నేను బయటికి తీసుకొస్తానమ్మా, నేను ఖచ్చితంగా బయటికి తీసుకొస్తానమ్మా అని రామలక్ష్మి ధైర్యం చెప్తూ ఉంటుంది. తర్వాత రామలక్ష్మి, ఆద్య ఇద్దరు లాయర్ని కలుస్తారు. ఒక లాయర్ ఇంటికి వెళ్తారు. ఏంటమ్మా రఘురామ్ గారిని అరెస్ట్ చేశారా? మీ ఇంట్లో అమ్మాయే ఆయనపై తప్పుడు కేసు పెట్టి, అది కూడా గృహహింస కేసు పెట్టి అరెస్ట్ చేపించిందా? అలాగైతే చాలా కష్టమమ్మా, ఆయన నేరుగా కోర్టు నుంచి జైలుకి వెళ్లాల్సిందే. ఇలాంటి వాటిల్లో ఖచ్చితంగా శిక్ష పడుతుందమ్మా. ఎందుకంటే మీరేమో తప్పుడు కేసు పెట్టిందంటున్నారు. అది తప్పుడు కేసు అని నిరూపించడానికి మీ దగ్గర ఎటువంటి సాక్ష్యాధారాలు లేవు. అదే ఆ అమ్మాయి అన్ని సాక్ష్యాలు పెట్టుకొని అరెస్ట్ చేయించింది. ఖచ్చితంగా ఆయనకి శిక్ష పడుతుందమ్మా అని లాయర్ చెప్తూ ఉంటాడు. పదార్జ, మనం వేరొక లాయర్ దగ్గరికి వెళ్తాం అని రామలక్ష్మి అంటూ ఉంటుంది. మీరు ఢిల్లీలో ఉన్న లాయర్ దగ్గరికి వెళ్ళినా సరే ఆయన కూడా ఇదే చెప్తాడమ్మా అని లాయర్ చెప్తూ ఉంటాడు. ఆద్య, రామలక్ష్మి చాలా టెన్షన్ పడిపోతూ ఉంటారు.